అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష్య నిలయము, నెహ్రూ నగర్, nandigama. మా యొక్క జ్యోతిష్యాలయానికి నేరుగా వచ్చి జ్యోతిష్యం చెప్పించుకోవచ్చు, లేదా ఫోన్ ద్వారా సంప్రదించాలి అనుకున్న వారు మా యొక్క మొబైల్ నంబర్ 9494962192ని సంప్రదించవచ్చు. కొందరి జీవితంలో అనేక రకాల ఆలోచనలు కలిగి ఉంటాయి. ఎన్ని పనులు చేసినా వారు ముందుకు వెళ్ళలేని వారు కూడా ఉంటారు. అది నూటికి దాదాపు ఒకరు ఇద్దరు మాత్రమే ఉండవచ్చు కాక అందరూ ఉంటారని చెప్పలేము. కానీ వారి యొక్క వ్యక్తిగత జాతక పరిశీలన చేసుకుంటే వారికి ఎటువంటి సమస్య నడిచినా మనకి ఒక దారి తెలియడానికి కూడా అవకాశం ఉంటుంది. కొందరి జీవితంలో వ్యక్తిగతంగా అనేక రకాల ఇబ్బందులు చూస్తూ, అది ఆర్థికంగా అయి ఉండొచ్చు, కుటుంబ పరంగా అయ్యొచ్చు, భార్యాభర్తల మధ్య ఏదైనా ఇబ్బందులు అయ్యి ఉండవచ్చు, సంతాన సమస్య అయి ఉండొచ్చు, ఇతర ఏదో ఒక కారణం చేత వారు ఇబ్బందులు పాలవుతూ ఉంటారు. అట్టి వారు ఎవరైనా కానీ వారి యొక్క ఆలోచన ఎలా ఉంటుందంటే, నాకు చావే శరణ్యమా అన్నట్టు ఉంటుంది. కానీ ఆ యొక్క ఆలోచన అనేది మానుకొని ఒక్కసారి జాతక పరిశీలన చేపించుకోండి. ఒకవేళ మీరు ఇంత ఆలోచనలో ఉండి వ్యక్తిగతంగా సంప్రదించడానికి అవకాశము లేదు, నేను ఎంతో ఇబ్బందులో ఉన్నాను, మాట కూడా సరిగా రాదు, మాట్లాడలేను, నా యొక్క బాధ నేను చెప్పుకోలేను అనుకుంటే మీ తోటి స్నేహితులు ఉంటారు, మీ కుటుంబ సభ్యులు ఉంటారు, మీకు అన్న కానీ, అక్క కానీ, చెల్లి కానీ, తమ్ముడు కానీ ఎవరో ఒకరు ప్రాణానికి ప్రాణంగా చూసుకునేవారు ఉంటారు కదా. వారితో మీ యొక్క ఆలోచనను పంచుకోండి. మీరు ఏదైతే మాట్లాడతారో దానిని వారు ఆలోచన చేసుకొని మీకు ఆ సమస్య ఏమిటనేది తెలుసుకొని సమస్యని పూర్తి స్థాయిలో నివారణ చేయడానికి ప్రయత్నం చేస్తారు. అది ఆర్థికంగా అయినా కానీ ఏ ఇతర అవసరమైనప్పటికీ కూడా కుటుంబం అనేది చాలా గొప్పది. కుటుంబము కానీ స్నేహితులను కానీ ఒక్కసారి సంప్రదించి మీ యొక్క సమస్యని కనుక వారికి చెప్పండి. లేదా ఈ యొక్క సమస్య స్నేహితులకి కానీ ఇతరులకు కానీ చెప్పినా అది తీరడం లేదు అంటే ఒక్కసారి జాతక పరిశీలన చేయించుకోవడానికి మీరు వ్యక్తిగతంగా వచ్చినా పర్వాలేదు, లేదా మీ యొక్క శ్రేయోభిలాషులని లేదా కుటుంబ సభ్యుల్ని మాకు ఫోన్ ద్వారా సంప్రదించమని చెప్పండి, లేదా నేరుగా మా దగ్గరికి రమ్మని చెప్పండి. ఒకసారి మీ జాతకం చూస్తే సమస్య ఏమిటనేది అర్థమవుతుంది. ఆ సమస్యను చూసి ఆ సమస్యకు పరిష్కారం కనుక చేసుకోగలిగితే మీ యొక్క ఏదైతే ఇబ్బందులు ఉంటాయో ఆ ఇబ్బందులు 100కి 100% కూడా దూరం అవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఫోన్ ద్వారా మమ్మల్ని సంప్రదించాలి అనుకున్న వారు 9494962192 సంప్రదించండి. లేదా నేరుగా మమ్మల్ని సంప్రదించాలి అనుకున్న వారు ఎన్టీఆర్ జిల్లాలో ఉన్నటువంటి nandigamaలో మా శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము ఏర్పాటు చేయడం జరిగినది. ఈ యొక్క ఆఫీస్కు వచ్చి మీరు నేరుగా కూడా మమ్మల్ని సంప్రదించి జాతకపరంగా మీకు ఏ సమస్య ఉన్నా శాస్త్ర ప్రామాణికమైనటువంటి వైదిక జ్యోతిష్యం ద్వారా సమస్యకు పరిష్కారం పొందవచ్చు. కొన్ని రకములైనటువంటి పూజా కార్యక్రమాల ద్వారా కూడా మీరు మీకున్నటువంటి సమస్యలు దూరం చేసుకోవచ్చు.